Baahubali cinema తర్వాత దేశవ్యాప్తంగా ఫేమస్ అయిన అనుష్క నలభై మూడేళ్ల తర్వాత కూడా ఒంటరిగానే ఉంది. గతంలో చాలా పుకార్లు వచ్చినప్పటికీ అవి నిజం కాలేదు. కానీ ఇప్పుడు ఆమె పెళ్లి వార్త మరోసారి తెరపైకి వస్తోంది. ఆమె ఒక క్రికెటర్ను వివాహం చేసుకోవడం గురించి అందరూ మాట్లాడుకుంటున్నారు. అనుష్క హీరో ప్రభాస్తో ప్రేమలో ఉందనే వార్తలు వైరల్ అవుతూనే ఉన్నాయి. దీనిపై స్పందిస్తూ ఇద్దరు మంచి స్నేహితులమని అన్నారు. అయినప్పటికీ పుకార్లు వస్తూనే ఉన్నాయి. అనుష్క వివాహం గురించి చాలా పుకార్లు వచ్చాయి. కానీ అవి ఎప్పుడూ నిజం కాలేదు. కానీ ఇటీవల అనుష్క స్వయంగా తన వివాహం గురించి మాట్లాడింది. ఒక ఇంటర్వ్యూలో అనుష్క మాట్లాడుతూ, నేను వివాహ వ్యవస్థపై నమ్మకం ఉంచుతాను. నేను వివాహానికి ఎప్పుడూ వ్యతిరేకం కాదు. సమయం వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాను అని చెప్పింది. ఇటీవల అనుష్క పెళ్లి వార్త మరోసారి తెరపైకి వచ్చింది. ఆమె ఒక క్రికెటర్ను వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉందనే వార్తలు వస్తున్నాయి. ఈ వివాహానికి రెండు కుటుంబాలు అంగీకరించాయని సమాచారం. ఇది ఎంతవరకు నిజమో తెలియదు. కానీ ఈ వార్త ప్రస్తుతం హల్చల్ చేస్తోంది.